Bramaiah chary. గతంలో నేను కట్టె గానుగలు చేసేవాడిని. ఇప్పుడు స్టోన్ గానుగలు తయారు చేయడం జరుగుతుంది. 2020-21 వరకు, 2020 వరకు కట్టె గానుగలు చేసినాము. సో అది ఎక్కువ లైఫ్ ఇవ్వడం లేదు కాబట్టి స్టోన్ గానుగల కోసమని ప్రయత్నం చేసి సక్సెస్ చేసినాము. నా పేరు Bramaiah chary అండి, పర్సాపూర్ గ్రామం మాది. ఇక్కడ ఉండే స్టోన్స్ బయటికి వెళ్ళి తెప్పించడం జరుగుతుంది. స్టోన్స్ కడప నుండి వస్తాయండి ఇవి. ఇంకోటి ఏంటంటే కర్ణాటక నుండి కూడా వస్తాయి మన దగ్గరికి. ఇక్కడ 2 ప్లేస్లు 3 ప్లేస్ల నుండి తెప్పించడం జరుగుతుంది. అంటే కనుక అంటే ఇది 6 ఇయర్స్ 7 ఇయర్ కంటే ఎక్కువ రావటం లేదు. సో మేకింగ్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది, సర్వీస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది రోల్ అనేది మనకి ఇంపార్టెంట్. అది రోల్ ఏమవుతుంది అంటే ఒక 2-3 సంవత్సరాల్లో కొంచెం వెడల్పై సర్వీస్ ఎక్కువ చేయడం జరుగుతుంది. బట్ అది నేను అనేది ఏంటంటే గతంలో కూడా స్టోన్ గానుగలు ఉండేవి, కానీ అది చేసేవాళ్ళు లేక అంతరించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కట్టె గానుగలు స్టార్ట్ చేసిండు. దాని తర్వాత ఇప్పుడు స్టోన్ గానుగకి వెళ్ళిపోయినాం. ఆ విధంగా ఇప్పుడు స్టోన్ గానుగలు ఎక్కువ రన్ అవుతున్నాయి. ఇప్పుడు మనకు క్వారీ నుండి ఈ స్టోన్ ఈ మాదిరిగా వస్తుందండి. ఇది 7.5 ఫీట్ ఉంటుంది. ఇట్లా ఇక్కడ 7.5 ఫీట్ ఉంటుంది, 8 ఫీట్ కూడా ఉంటుంది. సో కట్టెగానుగ అయితేనేమో చాలా తక్కువ ఉంటుంది. ఇది 3 ఫీట్ల వరకు ఉంటుంది. ఇది ఇటు 3 ఫీట్లు ఇటు 3 ఫీట్లు ఉంటుంది. అయితే ఇది మనకు వెడల్పు ఎక్కువగా ఉంటుంది. మనకు యావరేజ్గా మినిమం 20 కేజీ ఆడించుకోవడానికి అత్యంత సులభంగా ఉంటుంది. కట్టెగానుగ అయితేనేమో 13 నుండి 14 కేజీల వరకు ఆడియడానికి అవకాశం ఉంటుంది. సో స్టోన్ గానుగ 20 నుండి 16 to 20 KG ఆడించుకోవచ్చు ఒక షిఫ్ట్. ఫస్ట్ స్టెప్ ఆ విధంగా మనకు వారికి వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఈ విధంగా కట్ చేయడం జరుగుతుంది. ఇది రెండవ విడత స్టెప్ అన్నమాట. అంటే ఫస్ట్ వచ్చిన స్టోన్ మొత్తం మొరటుగా ఉంటుంది. నెక్స్ట్ది ఈ విధంగా చేయడం జరుగుతుంది. 4 భాగాలు 8 భాగాలు చేసేస్తాం అనమాట. ఫస్ట్ స్క్వేర్ ఫీట్లు వస్తుంది, తర్వాత నెక్స్ట్ ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇది సెకండ్ అవుతుంది అనమాట. ఈ విధంగా చేయడం సెకండ్ది. ఇది మూడవ స్టెప్ అండి. ఆ విధంగా చేసిన తర్వాత నెక్స్ట్ జేసీబీ సాయంతో ఒక 4 ఫీట్ల గుంత తీసి దాంట్లో వేసి లేవల్ చేసుకొని ఈ విధంగా ఫస్ట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. వర్క్ స్టార్టింగ్ ఇది. నెక్స్ట్ ఇది ఫినిషింగ్ మొత్తం అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇది పాతి తీసిన తర్వాత ఇలా తొలి షెడ్ చేసి ఈ విధంగా లాస్ట్ స్టెప్, ఇది లాస్ట్ మా స్టేజ్ అనమాట. ఇది అయిపోయింది అనమాట. దీనికి సంబంధించిన చెక్కలు ఇంకా వేరే ఉన్నాయి. ఇది వీప్మాన్ అంటారండి. ఇది 12 ఫీట్ల దాకా ఉంటుంది ఇట్లా లెంత్. ఇట్లా వెడల్పు అంటే మనం కావాల్సిన షేప్లో తయారు చేసుకోవచ్చు. లేదా ఒకవేళ చెక్క దొరికితే మన అదృష్టం, ఒక 20-22 ఇంచుల చెక్క ఉండాల్సి వస్తుంది. దీన్ని వీప్మాన్ అంటాము, బల్లా అంటాము, సో చెక్క అంటాము. ఇది దీనికి అటాచ్డ్ బొమ్మ మాను.
ఇది బొమ్మ మాన అంటారు. దీనికి అటాచ్డ్ ఇక్కడ కొంకి మాన అని ఇక్కడ ఒకటి ఉంటుంది, నాగెల్లాగా సేమ్. ఇది కొంకి మాన అంటారు దీన్ని. ఇది రోకలి, ఇది తుమ్మ, నల్ల తుమ్మ రోకలి అండి ఇది. ఇవన్నీ కలిపి ఒక సెటప్ ఒక గానుగా తయారవుతుంది అనమాట. ఇది దిర్శనం, ఇది దిర్శనం, ఇది దిర్శనము. మనకు స్ట్రాంగ్ ఉండేటివి ఈ రెండు కట్టెలే. ఇది కొంకిమాను, ఇది రోకలి, ఇవి రెండు తుమ్మయి, ఇవి రెండు దిర్శనం అన్నమాట. Bramaiah chary, పర్సాపూర్ గ్రామం, ఉమ్మడి పాలమూరు డిస్టిక్, ఇప్పుడు మామ్నార్ కూడా అంటాం. సో నేను 2018లో కట్టెగానగలు స్టార్ట్ చేసినాం. అది ఎక్కడి నుండి స్టార్ట్ అయిందంటే <clears throat> Srinivas Reddy sir, Basavaraj sir అని మైసూర్కి వెళ్ళి ఒక కట్టెగానుగ తెచ్చి రన్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి చూశాను. వాళ్ళు ఆచార్య కావాలని చెప్పేసి మనల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకు కూడా రెండు ఫస్ట్ కట్టెగానగలు చేయడం జరిగింది. ఆ విధంగా ఇంతవరకు ప్రాసెస్ నడిచింది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కట్టెగానగలు చేయడం వల్ల సర్వీస్ ఎక్కువ వస్తుంది. ఫస్ట్ ప్రజెంట్ అయితే కట్టెగానగలే చేసేవాళ్ళం. సో నేను అనేది ఏంటంటే కట్టెగానగలు ఎక్కువ సర్వీస్ వస్తుంది, లైఫ్ తక్కువ ఉంటుంది. 21 మినిమం స్టార్టింగ్లోనే స్టోన్ గానగలు తయారు చేసినాం. ఇక మీరు బయట రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మన తెలంగాణ, మన మామనార్ డిస్టిక్లోనే స్టోన్ గానగలు అవైలబుల్గా దొరుకుతున్నాయి. కట్టెగానగ వచ్చేసి 12 కేజీల నుండి 13 కేజీల వరకు స్టార్ట్ చేసినాం. ఇప్పుడు ఏమవుతుందంటే 13 కేజీలు ఆడియడం వల్ల మనకు లైఫ్ టైం సేవ్ అవ్వట్లేదు, ఎక్కువ ప్రోడక్ట్ రావట్లేదు. కాబట్టి ఇప్పుడు 20 కేజీ గానుగ చేయడం జరిగింది. 20 కేజీ అంటే ఒక షిఫ్ట్కు 20 కేజీ ఆడించుకోవచ్చు, 16 కేజీల నుండి 20 కేజీలు ఆడించుకోవచ్చు. అది ఇప్పుడు మనము ఎద్దు కట్టె గానుగ అంటే 13 కేజీలు వేసినాం అనుకోండి, 3 షిఫ్ట్లకు 36 కిలోలు అవుతుంది. ఇది ఏకంగా 60 కిలోలు వెళ్ళిపోతాయి. అట్లా అని స్టోన్ గానుగలు చేయడం జరుగుతుంది. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే గతంలో కూడా స్టోను ఒక రోల్ ఉండేది, నెక్స్ట్ రోకలి. ఇప్పుడు అదే ప్రాసెస్ మీద మనం ఫాలో అవుతున్నాం. చాలామంది అంటారు దాంట్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయని అని. అలాంటిది ఏం లేదండి, దాంట్లో ఉండే పోషకాలు దీంట్లో ఉంటాయి. ఓన్లీ స్టోన్ మనకు ఒక 100 సంవత్సరాలు గ్యారంటీ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది అరిగేది కాదు, కట్టే లైఫ్ తక్కువ ఉంటుంది. కాబట్టి స్టోన్ గానుగ చేయడం జరుగుతుంది. ఇప్పుడు స్టోన్ గానుగ 20 కేజీలు ఆడియడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది, మనకు అన్ని విధాలుగా లాభం ఉంటుంది అన్నమాట. ఇది స్టోన్ గానుగ పెట్టుకునే వాళ్ళు సైజు 30 by 40 ఉన్నా ఓకే, ఎద్దులతో రెండు ఎద్దులైనా ఓకే, ఒక ఎద్దుతో కూడా ఈ స్టోన్ గానుగ రన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రెండు ఎద్దులు కట్టి 3 షిఫ్ట్లు వేసుకోవడం అవైలబుల్గా ఉంటుంది. ఒక ఎద్దు 3 రౌండ్లు తిప్పాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది ఎద్దుకు. కాబట్టి 3 ఎద్దులు ఒక గానుగకు సెటప్ కరెక్ట్ అనమాట.
అదేవిధంగా రెండు ఎద్దులు అయితే 3 షిఫ్ట్లు వేసుకోవచ్చు ఈజీగా. ఎవరైనా కొత్తగా గానుగలు పెట్టుకునే వాళ్ళు మాకు కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మీకు సర్వీస్ కూడా ఏమన్నా ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము. మీ దగ్గరకు వచ్చి ఒక రోజు ఉండి ఆయిల్ తీసి మీకు ఎక్స్ప్లెనేషన్ చేసి రావడం జరుగుతుంది. సో నా సెల్ నెంబర్ వచ్చేసి 8688787150.